ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి అమావాస్య తర్వాత 4 సంఘటనలు జరగబోతున్నాయి. ఇంతకీ అమావాస్య తర్వాత ఈ యొక్క తులారాశి వారికి జరగబోయే ఆ యొక్క 4 సంఘటనలు ఏంటి, అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి అసలు ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి అదృష్టం తీసుకువస్తుందా లేదా నష్టాన్ని మిగిల్చబోతుందా, అసలు ఈ యొక్క రాశి వారికి అమావాస్య తర్వాత అంటే గ్రహణ సమయంలో జరిగేటటువంటి ఈ యొక్క పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇక ఈ సంవత్సరం మొదటి సూర్యగ్రహణం వచ్చేసి మార్చి 29, 2025 సంవత్సరం శనివారం నాడు సంభవించనుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం. 2025 సంవత్సరంలో ఏర్పడేటటువంటి 2 సూర్యగ్రహణాల్లో మొదటిది అవుతుంది. అదే టైంలో శని అమావాస్య కూడా 2025 మార్చి 29వ తేదీన వస్తుంది. ఇది కాకుండా 2.5 సంవత్సరాల తర్వాత ఈ రోజున శనిదేవుడు తన రాశిని మార్చుకుంటున్నాడు. ఆయన ఈ యొక్క కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే ఈ యొక్క గ్రహణం అనేది ఉత్తర భద్రపద నక్షత్రంలో సంభవించబోతోంది. ఈ యొక్క కారణంగా ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఈ సమయం అనేది ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉందండి. అంతేకాదు ఈ యొక్క శుక్రుడు గాని చంద్రుడు పంచగ్రహి యోగం అనేది మీనరాశిలో ఉంటాయి. ఈ సమయంలో సూర్యుడు, చంద్రుడు, రాహువు, బుధుడు ప్రభావంతో ఈ యొక్క రాశి వారికి బుధుడు ప్రభావంతో అంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటి సూర్యుడు, చంద్రుడు, రాహువు, బుధుడు ప్రభావంలో ఉన్నవారికి రాబోయే 2 నెలలు చాలా ముఖ్యమైనవి చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అయితే పరివర్తన కలిగించేవిగా నిరూపించబడుతున్నాయన్నమాట. ఇక గ్రహణ సమయంలో శని కూడా మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇది రాబోయే కొన్ని నెలలను అస్థిరంగా మార్చగలదు. ఇకపోతే ఈ యొక్క సూర్యగ్రహణం అనేది తులారాశి వారిని ఎలా ప్రభావితం చేస్తుందో, మీకు అదృష్టం ఏ రూపంలో కలిసి వస్తుందో, అదేవిధంగా ఈ యొక్క సూర్యగ్రహణం అనేది మీకు నష్టాన్ని మిగుల్చుతుందా లేకపోతే మంచి లాభాలను తీసుకురాబోతుందా, ఇటువంటి ఎన్నో విషయాలను జ్యోతిష పండితులకు సంబంధించి అసలు వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గ్రహణం అనేది తులారాశి వారికి ఆర్థికంగా సానుకూలంగా ఉంటుందండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలంగా స్ట్రాంగ్గా తయారవుతుంది. అదృష్టం మీ రాశి వారి తలుపు తడుతుందని చెబుతున్నారు జ్యోతిష పండితులు. ఖర్చులు కూడా మీ కంట్రోల్లో ఉంటాయండి. ఈ సమయం అనేది విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ టైంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు కానివ్వండి, అసూయపడి వ్యక్తుల పట్ల కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వ్యక్తులు. మీ యొక్క పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఓర్పు, జ్ఞానంతో ముందుకు సాగిపోండి. మీకు విజయవంతం అనేది ప్రతి విషయంలో కూడా విజయవంతం అవుతారు. ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి తులారాశి వారు. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమయంలో గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే మంచి జరుగుతుందని చెడు జరుగుతుందని కాదండి. మీ యొక్క రాశి ఫలాలను బట్టి మీ యొక్క ప్రత్యేకమైన వ్యక్తిగత జాతకం బట్టి కూడా ఈ విధంగా జరిగే అవకాశాలు కనబడుతున్నాయండి. ఇక తులారాశి వారికి అమావాస్య తర్వాత 4 ముఖ్యమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయండి. ఇది మేము చెప్పడం కాదు, జ్యోతిష పండితులు స్వయంగా అంచనా వేసి మరీ తెలియజేస్తున్నారు. మరి వాటి గురించి ఇప్పుడు మనం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని 4 సంఘటనలు జరగబోతున్నాయండి. అందులో మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైన వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక అటువంటి వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసే అవకాశం కనబడుతుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారండి. మీ మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయండి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుని మళ్ళీ మీరు తిరిగి ఒక్కటవబోతున్నారు. ఇకపై జీవితంలో ఒకటే ఛాన్సే లేదు అనుకున్నటువంటి మీ లైఫ్లో అనుకోని ఈ సంఘటన ఆనందాన్ని నింపబోతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. మీ యొక్క భార్యాభర్తల బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతుందండి. మీరిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఆనందంగా జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. ఇకపోతే మరొక సంఘటన వచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే కనుక అలాంటి వ్యక్తులను మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు తులారాశి వారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుడిని లేదా మీ యొక్క స్నేహితురాల్ని మిస్ చేసుకున్న అని మీరు ఎవరైతే ఈ యొక్క రాశి వారిలో ఈ రాశిలో పుట్టిన వారు ఉంటారో వారు బాధపడుతూ ఉంటే కనుక అటువంటి వ్యక్తులు త్వరలోనే మీ యొక్క ఎవరి కోసమైతే మీరు బాధపడుతున్నారో ఆ యొక్క వ్యక్తుల్ని మీట్ అవ్వబోతున్నారు. ఎలా కలుస్తారు అని అంటే మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ యొక్క ఫ్రెండ్గా ఎదురుపడచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్గా రావచ్చు, లేదంటే ఆఫీస్లో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ అవ్వచ్చు, లేకపోతే ఫేస్బుక్ ద్వారా మళ్ళీ మీకు పరిచయం కావచ్చండి. ఇలా ఏ విధంగా అయినా సరే మీ యొక్క చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసే అవకాశం ఉంది. దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి కదా. ఒకరిని ఒకరు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. వారి కలయికతో ఈ యొక్క రాశివారు తులారాశి వారు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖంతో పొంగిపోవడంతో పాటుగా ఆనందం కూడా ఎక్కువగా ఉంటుందండి. అలాగే ఈ యొక్క అమావాస్యలోపు తులారాశి వారికి జరగబోయే మరొక సంఘటన ఏంటంటే అనుకోకుండా మీకు ఒక మంచి కంపెనీ అంటే మంచి పేరున్నటువంటి కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుందండి తులారాశి వారు. ఇది మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండండి, ఊహించే ఉండరు. ఎప్పుడు ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ టైంలో జాబ్ వస్తుంది. దాంతో మీరు కన్నా కళ్ళన్నీ కూడా నిజమవుతాయండి. ఎందుకని అంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలనేది మీ డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరు అసలు బాధపడకండి. ఇందుకు గల కారణం మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు రాబోయేటువంటి అనేది అంటే ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది మీకు చాలా చాలా ఇష్టం కాబట్టి ఆ యొక్క జాబ్కి సంబంధించి అంటే ఆ ఇష్టంతో కొత్త జాబ్లు జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ని వదిలి దూరంగా ఉండాల్సి ఉంటుందండి. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు. కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా గర్వంగా ఉంటారండి. అలాగే న్యూ జాబ్తో ఈ యొక్క తులారాశి వారి రేంజ్ టోటల్గా మారిపోతుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు.
ఇక ఈ యొక్క తులారాశి వారి లైఫ్లో జరగబోయే నాలుగో సంఘటన వచ్చేసి ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు, వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఈ టైంలో చక్కగా రిలీఫ్ని పొందుతారండి. ఇన్నాళ్ళు నష్టాల్లో నడిచినటువంటి మీ బిజినెస్ మళ్ళీ తిరిగి లాభాల్లోకి వస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి చెందుతుందనమాట. అంటే ఈ యొక్క రాశి వారికి వ్యాపారం పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. తద్వారా ఈ యొక్క రాశి వారు వ్యాపార వస్తువులు వారికి కావాల్సినటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో, అంటే వ్యాపార అభివృద్ధి సంబంధించండి ఎటువంటి సామాగ్రి ఉంటుందో ఆ యొక్క వాల్యూ అనేది ఈ సమయంలో మరింత డబుల్ అవడం వల్ల మీరు ఆ యొక్క ఏదైతే సామాన్ ఉంటుందో దాన్ని మీరు రెండింతలు చేసి అమ్మడం వల్ల మీకు మరిన్ని ప్రాఫిట్స్ వస్తాయండి. ఇక మీకు ప్రతి సిచ్యువేషన్లో తోడుగా సపోర్ట్గా ఉండే మీ యొక్క స్నేహితుడు ఇచ్చే ఒక సలహా మీ యొక్క ఈ వ్యాపార రూపురేఖల్ని మార్చేస్తుందండి. మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి సలహా బాగా వర్కౌట్ అవుతుంది. దాంతో మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. మంచి ప్రాఫిట్స్ రావడంతో దిగులుగా ఉండాల్సిన అవసరం ఉండేది కాదు. అయితే దిగులుగా ఉండి మీరు కస్టమర్ల రాకతో మీ వ్యాపారం కిటకిటలాడుతూ 3 పువ్వులు 6 కాయలుగా బిజినెస్ను సాగిస్తున్నారు కదా. ఇకపోతే మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి, వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి తులారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే మనకంతా కూడా మంచి జరుగుతుంది. మరి అవేంటో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. తులారాశి జాతకులు గోమాత సేవలో కొంత సమయం గడపండి. యువతులకు కొంత ఉపకారం చేయడం ద్వారా వారి యొక్క దీవెనలు పొందండి. ఇక అదేవిధంగా మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి, మీకు తిరిగి ఉండదండి. ఇక తులారాశి వారికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులండి. మిగిలిన రోజులు ఈ యొక్క రాశి వారికి సంబంధించి నూతన పనులు ఈ యొక్క రాశి వారు నూతన పనులను అంటే కొత్త పనుల్ని తలపెట్టకపోవడం మంచిదండి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆపదలో ఉన్న వ్యక్తులకి వీలైనంత సాయం చేయండి. శనీశ్వరాలయాల్లో శనిని దేవాలయానికి సంబంధించి వెళ్ళి నల్ల శనగలు ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి. ఇక చీమలకు మంచి పంచదార లేదా బెల్లాన్ని, గోధుమ పిండిని కానీ ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. సహజ సువాసనలతో కూడిన పర్ఫ్యూమ్స్ మరియు రూమ్ ఫ్రెషనర్లను ఉపయోగించటం వలన హానికరమైన ప్రభావాలను మరియు ప్రతికూలతలను తొలగించడంలో అవి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక తులారాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. ఇక ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారం, ఆదివారాలు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. మరియు శుభప్రదమైన మంగళవారం నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పిస్తే మీకు ప్రతిదానికి లోటు అనేది లేకుండా హాయిగా హ్యాపీగా జీవిస్తారండి. సో చూశారు కదా తులారాశి వారికి అమావాస్య తర్వాత జరగబోయే 4 సంఘటనలు ఏంటి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కని టాపిక్ మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.